Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఫుల్ మూన్ రోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు, తన ఫీలింగ్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి టైం టు టైం వస్తాయి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఈరోజు స్పెషల్లీ ఏంటంటే ఈరోజు గురించి ఫుల్ మూన్ గురించి కాబట్టి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అని తెలుసుకునే ముందు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీరు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చెక్ చేస్తాను. ఓకే, సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీరు మీ ఎనర్జీ ఎలా ఉందనేది చెక్ చేస్తాను ఈరోజు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుందండి, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్ మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి, వాట్సాప్కి మెసేజ్ చేయొచ్చు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే. Eight of so one sorry cups. So ఈరోజు మీకు మీ పర్సన్ గుర్తొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ చాలామంది ఇక్కడ మీరు ఏమంటారు యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ లేవండి. ఎస్, మీ పర్సన్ గుర్తొస్తారు ఈరోజు, కానీ మీరు కొంచెం దూరంగా ఉంటున్నట్టే కనిపిస్తుంది. Because మీరు ఏదైతే ఫేస్ చేశారో మీ పర్సన్ వల్ల, దానివల్ల మళ్ళీ మీరు ఆర్గ్యుమెంట్ లైక్ అవన్నీ ఇష్యూస్ క్రియేట్ చేసుకోవాలనుకోవట్లేదు మీ పర్సన్ సైడ్ నుంచి. సో అందుకని మీ పర్సన్ గుర్తొచ్చినా కానీ మీరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నట్టే కనిపిస్తున్నారు ఈరోజు ఎనర్జీలో. ఓకే, ఎందుకంటే మీరు ఇనిషియేటివ్ ఆ పర్సన్ సైడ్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అది కూడా కరెక్ట్గా. ఓకే, సో ఫస్ట్ మీకు మీ పర్సన్ ఫీలింగ్స్ చెక్ చేసే ముందు ఈరోజు మూనాలజీ కార్డ్స్ నుంచి మూన్ మెసేజెస్ ఏంటి మీ గురించి అనేది చూద్దాం. ఓకే, సో మూనాలజీ కార్డ్స్ నుంచి మీకు ఎలాంటి మెసేజ్ వస్తుందో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి your commitment is being tested. Okay, me commitment అనేది టెస్ట్ చేయబడుతుంది యూనివర్స్ ద్వారా. లైక్ సి అండి, ఒక సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మీరు చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది కనెక్షన్లో. లైక్ యూనివర్స్ మిమ్మల్ని టెస్ట్ చేస్తుంది, పదే పదే ఒకే సైకిల్ అనేది రిపీట్ అవుతుంది. చాలాసార్లు మీరు చూసుంటారు కదా, మీ కనెక్షన్లో ఒకే సైకిల్ అనేది పదే పదే రిపీట్ అవ్వడం, మీరు పదే పదే హర్ట్ అవ్వడం. ఎందుకు రిపీట్ అవుతుందంటే పదే పదే, ఎందుకంటే యూనివర్స్ మిమ్మల్ని టెస్ట్ చేస్తుంది. అంటే మీరు మీకోసం స్టాండ్ తీసుకుంటారా లేదా, మీరు స్ట్రాంగ్ ఉంటారా లేదా అన్నది యూనివర్స్ పదే పదే టెస్ట్ చేస్తుంది అనేసి అర్థం. ఓకే, అంటే మీరు కరెక్ట్ డెసిషన్ తీసుకుంటారా, అంటే మీరు లవ్ చూస్ చేసుకుంటారా, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని చూస్ చేసుకుంటారా. సో టెస్ట్ అనేది డెఫినెట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి have faith in your dreams. మీ లైఫ్లో ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో వాటి మీద నమ్మకం అనేది డెఫినెట్గా ఉంచండి అండ్ నమ్మకం అనేది కోల్పోకండి అనే టైప్ ఆఫ్ మెసేజ్ వచ్చింది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి Believe in the impossible. ఏదైతే ఇంపాసిబుల్ ఉందో అది జరగదు అనేసి అనుకోకండి. డెఫినెట్గా అది కూడా జరగచ్చు అలా అనుకోండి. ఓకే, పాజిటివ్ థింకింగ్ ఉండండి. A fiery climax approaches. Definitely మీ లైఫ్లో సడన్గా ఎవరైనా యాక్షన్, ఇప్పుడు చూడండి మీ పర్సన్ మీ లైఫ్లో యాక్షన్ తీసుకోరు అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే సడన్గా మీ పర్సన్ యాక్షన్ రావచ్చు, సడన్గా కాల్ రావచ్చు. సో అన్ఎక్స్పెక్టెడ్గా జరగచ్చు ఏదైతే మీరు అనుకోవట్లేదో అది. నెక్స్ట్ వచ్చేసి time to release negativity. So మీరు ఏదన్నా నెగటివ్గా ఆలోచిస్తున్నారు, ఇది అవ్వదు అని ఆలోచిస్తున్నట్టయితే ఆ నెగటివిటీని రిమూవ్ చేయండి అని యూనివర్స్ చెప్తుంది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి ఈరోజు అన్నది టారో నుంచి చూద్దాం. సో ఇప్పటి వరకు అయితే ఎవరైతే లైక్ చేయలేదో డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading అనేసి. ఓకే, సో ఫుల్ మూన్ రోజు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది చూద్దాం. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి టూ ఆఫ్ కప్స్ అండి. సో ఈరోజు మీ పర్సన్ మీ కనెక్షన్ని గుర్తు చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ కనిపిస్తుంది. ఇక్కడ చాలామందికి మీ పర్సన్తో మీకు సోల్మేట్ కనెక్షన్ ఉండొచ్చు అండ్ ఈ పర్సన్ ఈరోజు డెఫినెట్గా మీ కనెక్షన్ని గుర్తు చేసుకుంటారు అండ్ మిస్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్ అలాగే ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఉంది ఇక్కడ. సో ఇక్కడ చాలామందికి మీ ఇద్దరి మధ్యలో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదంటే ఫ్యామిలీ వల్ల మీ ఇద్దరు విడిపోయి ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు. ఓకే, సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. సో మీ పర్సన్ డెఫినెట్లీ ఈరోజు ఎందుకు మిమ్మల్ని గుర్తు చేసుకుంటారంటే because మీతో ఉన్న కంఫర్ట్నెస్, మీతో ఉన్న కనెక్షన్ అనేది ఈ పర్సన్కి ఆ కంఫర్ట్నెస్, ఆ అర్థం చేసుకోవడం అనేది వేరే పర్సన్స్ నుంచి రావట్లేదు. ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి నాకు ఇష్యూస్ కనిపిస్తున్నాయి మీ పర్సన్ దగ్గర విషయంలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింగ్ ఆఫ్ వాండ్స్ అండి. ఈ పర్సన్ చాలా చాలా అట్రాక్షన్ ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మీ వైపు ఈరోజు. అండ్ అండ్ మీ ఇద్దరి మధ్యలో ఎస్పెషల్లీ ఏవైతే ప్యాషనేట్ టైమ్స్ ఉన్నాయో, ఎమోషనల్లీ మీరు తనకు సపోర్ట్ చేసిన టైమ్స్ ఉన్నాయో, సో అవిటి గురించి ఈ పర్సన్ ఎక్కువ ఆలోచించే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట ఈరోజు. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి అంటే కనెక్షన్లో మీరు ఎలా ఫైట్ చేశారు, ఎలా ఎఫర్ట్స్ పెట్టారు అనే దాని గురించి కూడా ఈ పర్సన్ ఆలోచించబోతున్నారు ఈరోజు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్. ఈ పర్సన్ మిమ్మల్ని యాజ్ ఎ విష్ ఫుల్ఫిల్మెంట్గా అనుకుంటున్నారు. అంటే ఈ పర్సన్ లైఫ్లో మీరు ప్రతిదీ కూడా చాలా పాజిటివ్గా ఉండి మీరు ఎప్పుడు కూడా ఈ పర్సన్ని సపోర్ట్ చేస్తుండే, సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, బట్ మీరు ఈ కనెక్షన్లో బాగా ఫైట్ చేశారు, బట్ మీ పర్సన్ ఎక్కువ ఫైట్ చేయనట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. అండ్ మీ పర్సన్ తగ్గిన ఎఫర్ట్స్ అనేది పెట్టినట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఏంటంటే ఈ కనెక్షన్లో కొంచెం సెల్ఫిష్గా ఉన్నారు, వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ గురించి ఆలోచించారు. అండ్ మీ పర్సన్ ఫేవర్‌లో డెసిషన్స్ అనేవి మీ పర్సన్ తీసుకోబడ్డాయి. సో, కానీ మీ ఫేవర్‌లో ఈ పర్సన్ డెసిషన్స్ తీసు సీ మీ ఫేవర్‌లో తీసుకోకపోయినా అట్‌లీస్ట్ మీకు హర్ట్ అవుతుంది, లేదంటే మీరు బాధపడతారు అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచించలేదు ఈ కనెక్షన్‌లో. సో, అవి మిమ్మల్ని చాలా బ్రేక్ చేశాయి ఈ కనెక్షన్‌లో. నెక్స్ట్ వచ్చేసి మీకు మీ ఇద్దరు మీకు మీ పర్సన్‌కి మధ్యలో ఫ్యామిలీ ఉంటే పర్సన్ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. అండ్ మిమ్మల్ని వదిలేసినట్టుగా కనిపిస్తుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ క్లారిఫైయర్, ఈ పర్సన్‌కి క్లారిటీ వస్తుందండి. సో, థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పర్సన్ నుంచి ఓన్లీ ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారు ఫైనాన్షియలీ, లేదంటే ఈ పర్సన్‌కి ఎమోషనల్‌గా అవైలబుల్‌గా ఉండట్లేదు అన్న క్లారిటీ పర్సన్‌కి అర్థమవుతుంది ఈరోజు. కొంచెం ఎమోషనల్‌గా ఈ పర్సన్ డౌన్ ఫీల్ అవుతారు. అంటే ఎమోషనల్‌గా వాళ్ళ పక్కకు ఎవరు లేరు అన్న ఒక లోన్లీనెస్ ఈ పర్సన్ ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్. కొంతమందికి మీ పర్సన్ రీచ్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఈరోజు, బట్ చాలా తక్కువ అండి. అండ్ కొంతమందికి అయితే ఇక్కడ సారీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ మీతో కాంటాక్ట్ అండ్ అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి మీ పర్సన్‌కి మూడ్ స్వింగ్స్ కూడా ప్రాబ్లమ్ ఉంది ఈరోజు. మీ పర్సన్‌కి కొంచెం మూడ్ స్వింగ్స్ అనేవి అవుతాయి. లైక్ సడన్‌గా చిరాకు పడడం, లేదంటే సడన్‌గా నార్మల్‌గా ఉండడం. సో, కొంచెం మూడ్ స్వింగ్స్ ఈ పర్సన్ యొక్క ప్లానెటరీ పొజిషన్స్ ఆ పర్సన్ని ఎఫెక్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి ఈరోజు. నెక్స్ట్ వచ్చేసి నైన్ ఆఫ్ సోర్డ్స్. అండ్ ఈరోజు ఓవర్ థింకింగ్ ఎక్కువ చేస్తారు మీ పర్సన్. ఎస్పెషల్లీ నైట్ టైంలో, అంటే ఈరోజు నైట్ టైంలో ఈ పర్సన్ ఓవర్ థింక్ చేస్తారు మిమ్మల్ని గుర్తు చేసుకుని. ఎందుకంటే ఎందుకు గుర్తు చేసుకుంటున్నారంటే ఇక్కడ ఈ పర్సన్ లైఫ్‌లో ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో, అంటే పర్సనల్‌గా ఇక్కడ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి మ్యారేజ్ లైఫ్‌లో. లేదంటే ఈ పర్సన్ అన్‌మ్యారీడ్ అయి ఉంటే వీళ్ళ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి, వాళ్ళ మదర్, ఫాదర్. సో, అలాంటి ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. సో, ఈ పర్సన్ చాలా ఫ్రస్ట్రేటెడ్‌గా ఉంటున్నట్టుగా అనిపిస్తుంది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల. సో, దానివల్ల ఏంటంటే మీరు ఏదైతే లవ్ ఇచ్చారో పర్సన్‌కి, మీరు ఏదైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్‌గా ఉన్నారో ఈ పర్సన్ విషయంలో, అండ్ మీరు చాలా గ్రాటిట్యూడ్‌గా ఉన్నారు, లేదంటే మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చారు ఆ పర్సన్‌కి. బట్ ఎవరైతే వాళ్ళు డీల్ చేస్తున్నారో ప్రస్తుతం, సో వాళ్ళతో వాళ్ళు అది ఫీల్ అవ్వట్లేదు కాబట్టి ఆ పర్సన్ ఆ గుడ్ టైమ్స్‌ని బాగా మిస్ అవుతారు ఈరోజు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్. డెఫినెట్లీ ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే కూడా ఎమోషన్స్, లవ్, కేరింగ్, నర్చరింగ్‌ని రిప్రజెంట్ చేస్తుంది. అంటే ఈ పర్సన్ డెఫినెట్లీ మీ కేరింగ్ నేచర్‌ని మిస్ అవుతారు. అండ్ ఈ పర్సన్‌కి చాలా రిగ్రెట్ కూడా అనిపించవచ్చు. అంటే రిగ్రెట్ అంటే మీకు వచ్చి ఆ పర్సన్ సారీ అనేది చాలా తక్కువ చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఈ పర్సన్‌కి తెలుస్తుంది, లైక్ నేను ఎవరి కోసమైతే ఫైట్ చేశానో, సో వీళ్ళు నా ఎవరి కోసం నేను ఫైట్ చేయలేదో, సో ఆ పర్సన్ ఇది డిజర్వ్ చెయ్యరు, నేను ఆ పర్సన్ గురించి ఫైట్ చేయాల్సింది అనే ఒక రిగ్రెట్ ఉండొచ్చు. ఓకే. ఎందుకంటే ఈ పర్సన్ కోసం మీరు ఎప్పుడు కూడా ఎమోషనల్‌గా ఫీల్ అయ్యారు, ఎప్పుడు కూడా ఎఫర్ట్స్ పెట్టారు. కానీ ఈ పర్సన్ మీరు ఏదైతే డిజర్వ్ చేస్తారో ఈ కనెక్షన్‌లో అది ఎప్పుడు చేయలేదు అన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మీరు ఈ కనెక్షన్‌లో ఈ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడు ఎలా ఫీల్ అయ్యేలా చేశారంటే, మీరు ఏదో అంటే మీరు ప్రతిసారి మిమ్మల్ని ఒంటరిగా ఈ పర్సన్ వదిలిపెట్టేశారు. అండ్ ఎప్పుడైతే మీ పక్కకు ఉండాలో, ఎప్పుడైతే మీకోసం డెసిషన్ తీసుకోలేదు అప్పుడు తీసుకోలేదు. కొంచెం సెల్ఫిష్‌గా ప్రవర్తించారు ఈ పర్సన్. సెల్ఫిష్‌గా డెసిషన్స్ తీసుకుంటున్న తీసుకున్నట్టుగా కనిపిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి క్వీన్ ఆఫ్ వాండ్స్. ఇప్పుడు మీరు ఎప్పటి వరకు అయితే ఎమోషనల్‌గా ఉన్నారో, కేరింగ్‌గా ఉన్నారో పర్సన్ గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. బట్ ఇప్పుడు మీలో కొంచెం ట్రాన్స్‌ఫర్మేషన్ నాకు కనిపిస్తుంది. సో మీరు ఏదైతే చేస్ చేసేవాళ్ళు ఈ పర్సన్ ఎక్కువ బ్రతిలాడేవారు. సో ఇప్పుడు మీరు అది చేయట్లేదు. మీ ఎనర్జీ ఇంకా అట్రాక్టివ్‌గా అయింది ఇప్పుడు. ఎందుకంటే మీరు ఈ పర్సన్ వెనకాల వెళ్ళట్లేదు, ఈ పర్సన్ని చేస్ చేయట్లేదు. సో ఆ పర్సన్‌కి ఇంకా ఓవర్ థింకింగ్ అనేది ఎక్కువైంది ఎప్పుడైతే మీలో చేంజెస్ అనేవి ఎక్కువ వస్తున్నాయో. నెక్స్ట్ వచ్చేసి ఫూల్. ఆ పర్సన్ సడన్‌గా మీ లైఫ్‌లో ఎంట్రీ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి డెవిల్ ఉంది. అంటే ఈ పర్సన్ ఓవర్ థింకింగ్ చాలా ఎక్కువ అవుతుంది. అండ్ ఈరోజు ఏంటంటే ఈ పర్సన్ చాలా మీ గురించి ఆలోచించొద్దు అని చాలా ట్రై చేస్తారు. బట్ మీ థాట్స్, మీరు చూపించిన కేర్ అండ్ మీలో వచ్చిన మార్పు అవన్నీ పర్సన్ని కొంచెం చాలా ఎక్కువ డిస్టర్బ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి ఈరోజు. ఇక్కడ డెవిల్ ఎనర్జీలో ఉన్నారు చూడండి. అండ్ చూడండి కింద వచ్చేసి మూన్ కార్డ్ ఉంది. ఈ ఓవర్ థింకింగ్, ఈ పాస్ట్ గురించి ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ ఇవన్నీ పర్సన్ ఈరోజు ట్రిగ్గర్ చేస్తాయి. సో ఈ పర్సన్‌కి ఇది కూడా ఇన్సెక్యూరిటీ అవుతుంది. ఈ పర్సన్ ఎందుకు మారిపోయారు, ఇంతకుముందు నా దగ్గరికి అప్రోచ్ అయ్యేవాళ్ళు, వచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎందుకు మారిపోయారు అని ఒక థాట్, ఆ క్వశ్చన్ మార్క్, అసలు ఏం జరిగింది, మీ లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారంటే చాలా విధాలుగా ఈ పర్సన్ మైండ్లో క్వశ్చన్ మార్క్స్ అనేవి చాలా రేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఈరోజు. అండ్ చాలా కన్ఫ్యూజ్డ్గా కూడా ఫీల్ ఫీల్ అవుతారు ఈ పర్సన్. అండ్ మీతో ఏదైతే ఆ పర్సన్కి గుడ్ టైమ్స్ ఉన్నాయో, ఏవైతే మీరు కలిసి స్పెండ్ చేసిన రోజులు ఉన్నాయో ఆ రోజుల్ని బాగా గుర్తు చేసుకుంటారు. అండ్ ఈ పర్సన్కి ఇలా కూడా అనిపిస్తుంది, లైక్ మీరు చాలా హ్యాపీగా ఉన్నారు మీ లైఫ్లో, మీరు చాలా మూవ్ ఆన్ అయిపోయారు, మీరు తనని అసలు గుర్తు చేసుకోవట్లేదు, ఆ పర్సన్ అంతా మీరు సఫర్ అవ్వట్లేదు, మీ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో ఆ పర్సన్ యొక్క ఇన్సెక్యూరిటీయే, ఆ పర్సన్ యొక్క ఓవర్ థింకింగే మీ వైపు ఈ పర్సన్ని తీసుకొని వస్తాయి. సో ఈరోజు మాత్రం ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అవుతారు. అండ్ ఎస్పెషలీ నైట్ టైంలో డిస్టర్బ్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. పర్సన్ సరిగ్గా నిద్రపోనట్టుగా కూడా కనిపించే ఛాన్సెస్ నాకు కనిపిస్తున్నాయి. అండ్ ఈ పర్సన్కి మీ డ్రీమ్స్ కూడా రావచ్చండి, ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, అండ్ కొంతమందికి మీ పర్సన్ ఈరోజే రీచ్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ కొంతమందికి ఫర్దర్ టైమ్స్లో. ఓకే, కొంతమందికి వన్ టు థర్టీ డేస్ లోపల. అండ్ ఇక్కడ చూడండి, మీ పర్సన్ ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. అంటే కేర్లెస్నెస్ ఎనర్జీ చాలా ఉంది. అంటే ఈ పర్సన్ ఎలా అంటే మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో, మీరు ఎప్పుడైతే ఈ పర్సన్కి బాగా ఇంపార్టెన్స్ ఇస్తారో ఈ పర్సన్కి మీ ఇంపార్టెన్స్ తెలియదు. బట్ ఎప్పుడైతే మీరు గివప్ చేసి మీ లైఫ్లో హ్యాపీగా ఉండి కొంచెం కాన్ఫిడెన్స్గా కొంచెం లైఫ్లో ముంగడికి వెళ్తుంటారో అప్పుడు మళ్ళీ ఈ పర్సన్ టక్కున వస్తారు, లేదంటే సడన్గా మీ లైఫ్లో యాక్షన్ అనేది తీసుకుంటారు.
అన్నట్టుగా కనిపిస్తున్నారు మీ పర్సన్. నెక్స్ట్ వచ్చేసి page of swords, king sorry ten of pentacles and ace of cups. ఈ పర్సన్‌కి డైజెస్ట్ అవ్వట్లేదు. మీరు మారిపోయారు, లైక్ మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, మీ లైఫ్‌లో మీరు చాలా ముంగటికి వెళ్తున్న అంటే మీరు సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఉన్నారు కదా! ఇప్పుడు చూడండి, ఇంతకుముందు మీరు ఈ పర్సన్ చాలా బెగ్ చేసేవాళ్ళు, లేదంటే బ్రతిలాడేవారు, చాలా త ఈ పర్సన్ ముంగట చాలా కాంప్రమైజ్ అయిపోయేవాళ్ళు. బట్ ఇప్పుడు మీలో ఆ ఎనర్జీ లేదు. అంటే మీలో ఏంటంటే సెల్ఫ్ లవ్ ఎనర్జీ అనేది వస్తుంది. మీ ఫైనాన్సెస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. సీ అండి, ఇప్పుడు కూడా మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, ఆలోచించట్లేదని కాదు. బట్ లైఫ్‌లో ఏదైతే మీరు స్టక్‌గా ఫీల్ అవుతున్నారో ఆ స్టక్ నుంచి కొంచెం కొంచెం మీరు బయటికి వస్తున్నారు. సో అదే ఈ పర్సన్ని బాగా ఇన్సెక్యూర్ అనేది చేస్తుంది. ఓకే, అండ్ ఈ పర్సన్ ఎప్పుడు మిమ్మల్ని స్టక్‌లో ఉంచి ఉంచి ఉంటారు, లేదంటే మీ మీకు డెసిషన్ ఇవ్వకుండా. అండ్ ఇక్కడ ఎంప్రెస్ వచ్చింది చూడండి. డెఫినెట్లీ ఇక్కడ కొంతమందికి నాకు న్యూ పర్సన్ కూడా కనిపిస్తున్నారండి. న్యూ పర్సన్ కూడా మీ వైపు ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. కొంతమందికి రెజనేట్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ ఎంప్రెస్ ఎనర్జీ ఉంది. టోటల్‌గా మీ ఎనర్జీ చాలా చేంజ్ అయింది. సో ఈరోజు డెఫినెట్లీ మీ పర్సన్‌కి మీలో ఉన్న చేంజ్ బాగా డిస్టర్బ్ చేస్తుంది. సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ కొంతమందికి అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు, సారీ అండి, మీరు పూర్తిగా మూవ్ ఆన్ అయిపోయారు అనేసి పర్సన్ అనుకుంటూ ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి world, temperance and knight of wands. మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు, because ఈ పర్సన్ బ్యాలెన్స్ కావాలనుకుంటున్నారు. సో మీరున్న రోజులేమో ఈ పర్సన్కి మీ నుంచి దూరం అవ్వాలి, లైక్ దూరం వెళ్ళిపోయారు, మీకు గ్రా మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకున్నారు. బట్ ఇప్పుడేమో మీలో వచ్చిన మార్పు వల్ల, మీరు పట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు మీరు కావాలనిపిస్తుంది ఈ పర్సన్కి. సో మళ్ళీ బ్యాలెన్స్ కావాలి అంటే ఇప్పుడు ఏదైతే సైకిల్ మీరు ఎండ్ చేశారో మళ్ళీ దాన్ని రిపీట్ చేయడానికి మీ పర్సన్ వస్తున్నారు. So be careful. ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ on and off on and off రాకుండా చూసుకోండి. అండ్ సి ఈ పర్సన్ వచ్చినా కూడా మీరు వీక్ అవ్వకండి అని చెప్తున్నా. సి ఈ పర్సన్ వస్తే భయపడకండి, మాట్లాడండి. కాకపోతే ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని వీక్ చేయడానికి ట్రై చేస్తారు, మిమ్మల్ని డౌన్ చేయడానికి ట్రై చేస్తారు. సో మేక్ షూర్ మీరు వీక్ అవ్వకండి. ఎలాగైతే మీరు ఇప్పుడు స్ట్రాంగ్ అవుతున్నారో సో అదే కంటిన్యూ చేయండి. సో ఎవరు వచ్చినా ఏం చేసినా మీ ఎనర్జీ అనేది లో అవ్వకూడదు. ఓకేనా? సో మీ పర్సన్ సైడ్ నుంచి ఎనర్జీస్ ఏంటి, I mean messages ఏంటి అనేది చూద్దాం. ఒక నిమిషం మీ ఎన మీ పర్సన్ ఎనర్జీ కూడా చెక్ చేద్దాం ఈరోజు. మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది ఈరోజు అనేది చూద్దాం. సో ఎవరితో అయితే మీరు డీల్ చేస్తున్నారో మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. Three of pentacles, lovers. చూడండి, మీ ఎనర్జీలో ఓవర్ థింకింగ్ లేదు, కానీ మీ పర్సన్లో ఓవర్ థింకింగ్ ఉంది. ఇక్కడ చూడండి, nine of swords, especially night టైంలో ఓవర్ థింక్ చేస్తారు. ఈ పర్సన్కి నిద్ర పట్టదు ఈరోజు.
అండ్ మీతో ఉన్న కనెక్షన్ ఆ పర్సన్ డెఫినెట్గా బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్, ఈ పర్సన్కి డెఫినెట్గా డౌట్ ఉంది, మీ లైఫ్లో ఎవరో ఉన్నారు అండ్ ఇందుకే మీరు ఇంతగా మారిపోయారు, లేదంటే మొదట్లో ఉన్నట్టుగా ఇప్పుడు ఎందుకు లేరు, మీలో మార్పు అనేది ఈ పర్సన్ డెఫినెట్గా ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లో థర్డ్ పర్సన్ వచ్చారు, సో అందుకని మీరు మారిపోయారు, సో ఈ పర్సన్ని మర్చిపోతున్నారు అన్నట్టుగా ఈ పర్సన్. యాక్చువల్లీ నిజం ఏంటంటే మీలో ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది అండ్ మీరు నేర్చుకున్నారు ఈ లెసన్, ఈ కనెక్షన్లో మీరు లెసన్ అనేది నేర్చుకున్నారు కాబట్టి మీరు మారారు. అండ్ మీరు పదే పదే హర్ట్ అవ్వాలనుకోవట్లేదు ఈ కనెక్షన్లో, అందుకని మీరు మార్పు అనేది వచ్చింది యాక్చువల్లీ. కానీ మీ పర్సన్ అది వేరేలాగా అనుకుంటున్నారు. ఓకే, అనుకోనివ్వండి, నో ప్రాబ్లం. ఓకే, సో మీ పర్సన్ నుంచి ఎలాంటి మెసేజెస్ వస్తున్నాయి అనేది చూద్దాం. సో రొమాన్స్ ఏంజల్ ఒరాకిల్ నుంచి చూద్దాం. ఫస్ట్ వచ్చేసి రొమాంటిక్ ఫీలింగ్స్. ఈ పర్సన్కి ఈరోజు రొమాంటిక్ ఫీలింగ్స్ అనేవి కలిగే ఛాన్సెస్ ఉన్నాయి. మీ వైపు చాలా రొమాంటిక్గా ఫీల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పాస్ట్ లైఫ్ కనెక్షన్. అండ్ ఇక్కడ చాలామంది past life connection, past life పార్ట్నర్తో deal చేస్తున్నారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి హనీమూన్. ఈ పర్సన్ మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. Release your ex. So ఈ పర్సన్ కొంతమంది మీ పర్సన్ ఎక్స్తో డీల్ చేస్తూ ఉండొచ్చు, లేదంటే ఎక్స్ వల్ల ప్రాబ్లమ్స్ వచ్చి ఉండొచ్చు. అది రిలీజ్ చేయాలి. ఇది కొంతమందికి రెజనేట్ అవుతుంది, కొంతమందికి అవ్వదు. సపరేషన్, చాలామందికి ఇక్కడ సపరేషన్ అనేది ఉంది. అండ్ ఫ్రీ your self, ఎలాంటి అటాచ్మెంట్స్ అనేవి పెట్టుకోకండి. అండ్ మీ పర్సన్కి మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది. ఎందుకు అటాచ్మెంట్స్ పెట్టుకోకండి ఎందుకు అంటున్నాను అంటే ఇక్కడ కో డిపెండెన్స్ ఎనర్జీ కూడా వచ్చింది చూడండి. మీరు ఎంత అటాచ్డ్గా ఉంటే అంత సఫర్ అవుతారు. ఓకే, సో థింగ్స్ ఏవైతే అవుతున్నాయో అవి స్మూత్గా అవ్వనివ్వండి, బట్ మీరు అటాచ్మెంట్ పెట్టుకొని మీరు లో అవ్వకండి. ఓకేనా? Engagement and let go of control issues. చూడండి, free yourself, let go of control issues and codependence. Three cards కూడా ఒక్కటే చెప్తుంది. త్రీ కార్డ్స్ సిచ్యువేషన్ని అదే అన్ఫోల్డ్. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఎగ్జాక్ట్గా అదే వచ్చింది. ఇక్కడ చూడండి, allow this situation to ఫో అన్ఫోల్డ్ న్యాచురల్లీ. సో ఏదైతే జరుగుతుందో అది న్యాచురల్గా జరగనివ్వండి, బట్ అది బలవంతంగా కానివ్వండి, మీరు అటాచ్ అయ్యి కానివ్వండి, అది చేయలేరు. ఓకేనా? సో ఎగ్జాక్ట్లీ మీరు అటాచ్మెంట్ ఎక్కువ పెట్టుకుంటే అది చేంజ్ అవ్వదు, అది మీకు బాధనే ఇస్తుంది. ఓకే, సో మీకోసం గైడెన్స్ ఏంటి ఈ సిచ్యువేషన్లో, ఏంజల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దాం. ఓకే, సో ఈరోజు ఫుల్ మూన్ కాబట్టి డెఫినెట్లీ అఫర్మేషన్స్ రాయండి, లేదంటే ఈరోజు నైట్ పడుకునే ముందు లైక్ మేనిఫెస్ట్ చేయండి, ఇమాజినేషన్ మేనిఫెస్ట్ చేయండి. లైక్ రాత్రి పడుకునే ముందు లైక్ కళ్ళు మూసుకొని లైక్ ఏదైతే మీ పర్సన్ నుంచి మీకు కాల్ రావట్లేదు, మెసేజ్ రావట్లేదు, ఈ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వట్లేదో, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేసిన తర్వాత, బ్రీతింగ్ ఇన్ అవుట్ చేసిన తర్వాత జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, జస్ట్ రిలాక్స్ అవ్వండి. సో ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేని టైంలో జస్ట్ కళ్ళు మూసుకొని జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఆ పర్సన్ నుంచి మీకు కాల్ వచ్చినట్టుగా. అండ్ మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో ఆ పర్సన్ నుంచి commitment or call or message at least, so అలాంటివి ఎలా ఇమాజిన్ చేసుకోండి అంటే ఆల్రెడీ మీ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వచ్చినట్టుగా ఇమాజిన్ చేసుకోండి. సో ఈరోజు డెఫినెట్గా ఇమాజిన్ చేసుకోండి, లేదంటే అఫర్మేషన్స్ డెఫినెట్గా రాయండి ఈరోజు, స్కిప్ చేయకండి, ఓకేనా? అఫర్మేషన్స్ అంటే ఒక బుక్ తీసుకోండి అండ్ ఆ బుక్లో ఎలా రాయండి అంటే, ఈ ఫలానా పర్సన్ నుంచి నాకు కాల్ వచ్చింది, ఈ ఫలానా పర్సన్ నుంచి నాకు కమిట్మెంట్ వచ్చింది, ఈ ఫలానా పర్సన్ నుంచి నాకు ఇది వచ్చింది, thank you universe, thank you angels అనేసి. అంటే ఆ సిచ్యువేషన్ ఎలా రాయాలంటే ఆల్రెడీ అయిపోయినట్టుగా. అఫర్మేషన్స్ అనేవి మీరు థర్టీ డేస్ వరకు కంటిన్యూ చేయొచ్చు. అండ్ ఇమాజినేషన్ మేనిఫెస్టేషన్ కూడా థర్టీ డేస్ వరకు మీరు కంటిన్యూ చేయొచ్చు. డైలీ థర్టీ డేస్ చేసిన తర్వాత దాని గురించి వదిలేసేయండి, ఓకేనా? సో ఈ రోజు నుంచి మాత్రం స్టార్ట్ చేయండి డెఫినెట్లీ ఎవరికైతే ఇంట్రెస్టెడ్గా ఉందో. అండ్ డెఫినెట్లీ ఈరోజు మంచి రోజు, so full moon, so try చేయండి డెఫినెట్లీ, ఓకే. గైడెన్స్ వచ్చేసి five of cups, empress, hanged man. And see, మీరు ఏదైతే ట్రాన్స్ఫార్మ్ అయ్యారో, ఏదైతే మీరు మారారో దాన్ని డెఫినెట్గా చేంజ్ చేసుకోకండి, మళ్ళీ పాస్ట్లోకి వెళ్ళకండి. సో మీరు ఎంతైతే ఎఫర్ట్స్ పెట్టారో, ఎంతైతే మీరు కష్టపడి మిమ్మల్ని మీరు హీల్ చేసుకొని స్ట్రాంగ్ అయ్యారో, ఆ స్ట్రాంగ్ అనేది మళ్ళీ పోకుండా చూసుకోండి. ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ డెసిషన్ తీసుకోవట్లేదు, స్టక్గా ఉన్నారు, మళ్ళీ మీ హార్ట్ బ్రేక్ చేస్తారు మీరు మారితే, మీరు లో అవుతే. సో మేక్ షూర్ మీ ఎనర్జీ అనేది మెయింటైన్ చేయండి. అండ్ ఎవరి యాక్షన్స్ కూడా, ఎవరి వర్డ్స్ కూడా మిమ్మల్ని బ్రేక్ చేయొద్దు. అండ్ మీలో ఏదైతే ట్రాన్స్ఫర్మేషన్ వచ్చిందో అది మార్చకూడదు, ఓకేనా? సో ఇదండి గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. అండ్ హ్యాపీ గురు పౌర్ణమి అండి. సో కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఈరోజు నేను ఆఫ్టర్నూన్ ఎందుకు వీడియో చేయలేదంటే because కొంచెం డిస్టర్బెన్సెస్ వల్ల ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, లేదంటే డ్రిల్లింగ్ I mean construction జరుగుతుంది. సో డ్రిల్లింగ్ మిషన్ సౌండ్ అనేది చాలా కంటిన్యూగా వచ్చింది. సో అంత డిస్టర్బ్ ఉన్నప్పుడు నేను వీడియో అనేది అసలు షూట్ చేయలేను. సో అందుకని ఈరోజు ఈవినింగ్ చేస్తున్నాను. సో యా అండి, thank you so much for watching. And comment సెక్షన్లో డెఫినెట్గా క్లెయిమ్ చేయడం మర్చిపోదు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ ప్లీజ్ కాల్ చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye bye, see. Okay, thank you so much for watching అండి.